తొమ్మిది జూలై ఆరో తారీఖున ప్రపంచం మొత్తం భారతదేశం చూసినటువంటి విధానం ఆ రోజు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులతో పాటు పాకిస్తాన్ చెందినటువంటి సైనికులు పాకిస్తాన్ ప్రభుత్వం భారతదేశం ఎదుగుతున్నటువంటి విధానాన్ని ఓర్వలేక ఆ రోజు ప్రపంచంలో ఉండేటటువంటి అనేక మందికి మార్గదర్శంగా ఈ రోజు ఏ విధంగా నరేంద్ర మోడీ గారు నిలుస్తున్నారో ఆ వారి గారు అయినటువంటి వాజ్పేయి గారు మన రాష్ట్రపతి అయినటువంటి అబ్దుల్ కలాం గారి యొక్క ప్రణాళికలో దేశం అభివృద్ధి చెందుతున్నటువంటి విధానాన్ని ఓర్వలేనటువంటి ఆ రోజు ప్రభుత్వం భారతదేశాన్ని ఏ విధంగా అయినా సరే తెప్పగొట్టాలనే ఉద్దేశంతో ఆ రోజు మంచుకొండల్లో కనీసం రెండు వేల అడుగులు ఉన్నటువంటి మన యొక్క ప్రాంతానికి వాళ్ళు ఇచ్చేసి కింద రెండు వేల అడుగులు కింద నుండి మన యొక్క పాత భూభాగంలో సైనికుల పైన కలిపి సైనికుల పైన జరిగినటువంటి దాడి సైనికుల్ని వాళ్ళు అక్కడి నుండి చేసినటువంటి అరాచకాలు ఉన్నాయో వాటన్నిటి కూడా మన యొక్క సైనికులు తిప్పు ఏదైతే మంచి కొండల్లో వారిని ఎక్కడైనా ఎక్కడైనా తరిమి తరిమి పాకిస్తాన్ వరకు వెళ్ళే విధంగా ఆ రోజు మన సైనికులు చేసినటువంటి వీర పోరాటం ఏదైతే ఉందో దాన్ని నేటి యువతకు తెలియజేయడం కోసం ఏదైతే నేడు భారతదేశంలో ప్రపంచానికే మార్గదర్శనం అవుతున్నటువంటి ఈ యువతకి ఆ రోజు జరిగినటువంటి కూడా చేరవేయడం కోసం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశ వ్యాప్తంగా భారతీయ జనతా యువ మోర్చ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టాలి అదే విధంగా చేపట్టడమే కాదు ఆ యొక్క అమరవీరుల కుటుంబాలను మనం వారి యొక్క ప్రకార సానుభూతి తెలియజేయడం ఈ యొక్క యువతకు ఆ యొక్క వీరుల యొక్క కూర్చుని నింపడం కోసం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపడం జరిగింది అందులో భాగంగానే మదనపల్లి పట్టణంలో చేత ఈ రోజు భారతీయ జనతా యువ మోర్చా ఈ కార్యక్రమం చేపడం జరిగింది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తుంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు పేరు ధన్యవాదాలు తెలుపుతూ జోహార్ కార్కిల మరి వీరులకు జై హింద్ జై భారత్